లంకుత జ్యోతిశ్చక్ర సమిత వర్తిష్ఠ లోకోత్సంగ విలసిత
అఖిలలోకానుగ్రహ బుద్ధ్యా స్వీకృత్య నానావారస్య క్షీరవల్లి
నారాయణస్య విరాజమాన పరబ్రహ్మ
ప్రథమమాసే ప్రథమపక్షే ప్రథమ దివసే ద్వితీయామే తృతీయ ముహూర్తే ప్రథమ ప్రాణాయామ
సప్తకల్పానాం మధ్యే
విజయాభినందన నాగార్జున కలశకానాం మధ్యే స్వయం బ్రహ్మ విష్ణురుద్ర ధర్మరోజక చతుర్దశ మన్వంతరాణాం మధ్యే
వైవస్వత మన్వంతరే సప్తవింశతి మహాయుగే సప్తదశలక్షాబ్దే.
త్రేతాయుగే షణ్ణవతి సహస్రోత్తర ద్వాదశ లక్షాబ్దే.
స్వామి వారు ఎవరుండొద్దు.
గల్లు మనోళ్ళేనా?
జాయతే.
చూసేటువంటి అవకాశం కలుగుతుంది.
సిద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః.
పృష్ఠ ఋషిః కూర్మో దేవత తుదలం ఛందః ఆసనే వినియోగః దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః.
ప్రాణాయామం కరిష్యే. ద్వీపే భారతవర్షే భరతఖండే
మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలాద్వాయువ్య దేశే కృష్ణా గోదావర్యోర్దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ బ్రహ్మణః ద్వితీయపరాధౌ వాసరః వాసరస్సు.
మీరందరూ కూడా చూడడానికి దూరం నుంచి వందల కిలోమీటర్ల దూరం నుంచి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవానికి చూడడానికి వచ్చారు.
నమః.
నమః.
గృహదేవతాభ్యో నమః.
మండపదేవతాభ్యో నమః.
ఉపవిష్టేభ్యః సర్వేభ్యో నమః.
మాతృదేవో భవ భవ.
సీతామాతృదేవో భవ, పితృదేవో భవ.
నమః. వామనాయ నమః. శ్రీధరాయ పరస్యామాహుతయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా శృణుయాదపి సర్వకార్యేషు
లోకాభిరామ విష్ణుం శశివర్ణం చతుర్భుజం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
ప్రసన్నవదనం శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి
సిద్ధ్యర్థం పూజితో యః సురాసురైః.
సర్వవిఘ్నహరస్త.
భక్తులకు మనవి, స్వామివారి యొక్క వివాహ మహోత్సవం ప్రారంభమవుతుంది. అందరూ కూడా నిశ్శబ్దంగా.
కట్టే కొట్టే తెచ్చే, కట్టే కొట్టే తెచ్చే అంటారు రామాయణం. రావణాసురుణ్ణి కొట్టిండు, తెచ్చే అంటే తెలిసిన రామాయణము అనగానే మూడే ముచ్చట్లు.
వాద్యమాపండి.
యోగ్యత స్వీకార సిద్ధ్యర్థం నూతన ద్వితీయ
శుజయో యాః పావకాస్తాన ఆపశ్యగ్యస్యో నా భవంతు.
కృణ్వంతి భక్షయ్యా.
క్షేమగుదా భవంతి. సీతా కన్యాదానమహం కరిష్యే.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతా
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా.
కన్యే మమ
విశ్వంభరః పంచభూతాః సాక్షిణ్యః
చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస
వేదస్వరూపిణి చంద్రవంశ ప్రదీపికాం శ్రీమత్ నిమివంశోద్భవ
స్వర్ణలోభవస్య
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాం ప్రదీపికాం నిమివంశోద్భవ నిమివంశోద్భవ
శ్రీరౌతమత్రయాభిషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవ.
త్రిభువనాధీశ్వర.
ఆహ్వానిస్తాం నాంది దేవతలుగా. మరి ఈ ఆహ్వానించినప్పుడు తప్పకుండా మరి వీళ్ళందరికీ కూడా అంటే ఈ పిల్లవారికి పిల్లకు కదా, అంటే కళ్యాణ కర్తలు ఎవరైతే ఉన్నారో వారికి మరి తప్పకుండా పితృదేవత ఆశీర్వచనం అనేది తప్పకుండా ఉండాలి. మరి దానికోసమే ఇక్కడ మనం ఏం చేస్తాం, మన యొక్క గోత్ర ప్రవరులు చతుర్థ గోబ్రాహ్మణే కాకపోతే అంటే అజమహారాజు. ఎవరు? అజమహారాజు. ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలి అందరూ కూడా. అజ మరి అదేవిధంగా రామనారు ఎవరు కొడుకయ్యా? దశరథ మహారాజు వరమున పుత్రాయ.
హాయ్ అండి అందరికీ, శరణార్థి శివశక్తులందరికీ. నేను వచ్చేసి జోగిని హారికని, నేను ఉప్పల్ నుంచి వచ్చానండి. ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి నేను వస్తున్నాను. మా గురు వాళ్ళతోటి అండ్ మా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళతోటి కూడా వస్తున్నాను. ఇక్కడ ప్రతి గత ఐదు సంవత్సరాల లోపు ఈ ఈ ఇయర్ మంచిగా అంటే మా ట్రాన్స్ కమ్యూనిటీకి కానీ, మా ట్రాన్స్ పీపుల్స్కి కానీ, మా జోగినీలకి కానీ, అందరికీ, మా శివశక్తులకు కానీ అందరికీ ఈసారి మంచిగా రెస్పెక్ట్గా మంచిగా పద్ధతి ఒక ఏమంటారు మాకంటూ ఒక సపరేట్ క్యూ లైన్ పెట్టారు. మాకంటూ ఒక సపరేట్ మాకంటూ ఒక వాల్యుబుల్ అంటే లైక్ ఉంది. అందుకని ఈసారి ఫుల్ హ్యాపీగా మంచిగా తలంబ్రాలు మంచిగా పోసుకున్నాము. ఈ ఏమంటారు వేములవాడ రాజరాజేశ్వర స్వామి దయ వల్ల మీరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా శివశక్తులందరికీ శివశరణ విశ్వనాథ్ నమస్తే.
హాయ్ అందరికీ శరణార్థి, నేను మాట్లాడుతున్నా బోడుప్పల్ జోగిని సిరిని. మేము గత పది సంవత్సరాల నుంచి వేములాడకు రావడం జరుగుతుంది. మాకు ఎప్పుడైనా వేములాడలో మాకు ఇక్కడ తలంబ్రాలు సంవత్సరానికి ఒకసారి తలంబ్రాలు పోసుకుంటాం మేము. ఇట్లా దేవునితో మేము లగ్గం చేసుకుంటాము. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. పోలీస్ వాళ్ళ సపోర్ట్ కూడా ఈసారి మాకు బాగా మంచి చాలా చక్కగా ఉంది. అందరికీ హాయ్.
హాయ్, నమస్తే. నా పేరు జోగిని అక్షర. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. గత పది సంవత్సరాల నుంచి మేము మా గురువు వాళ్ళతో కలిసి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. ఇక్కడ మా జోగిని వ్యవస్థ కానీ, శివశక్తులు, ట్రాన్స్జెండర్లు అందరూ వచ్చి ఇక్కడ ఒకరికొకరు తలంబ్రాలు పోసుకుంటూ చాలా ఆనందంగా ఈ ఫెస్టివల్ని మంచిగా చేస్తారు.
ఎట్లా అనిపిస్తా ఉంది సార్ కళ్యాణం ఏర్పాటు ఎట్లా ఉన్నాయి, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. సెక్యూరిటీ కూడా మాకు చాలా మంచిగా ఉంది. పోలీస్ వాళ్ళు కూడా మనకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. కొంచెం మాకు స్పెషల్ లైన్ పెడుతున్నారు. ఎవరన్నా మీద పడడానికి అట్లా వస్తే మంచిగా సెక్యూర్గా ఉన్నారు. చాలా బాగుంది. Thank you, thank you.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము కరీంనగర్ నుంచి వచ్చాము. గత పదిహేను సంవత్సరాల నుండి ఈ శ్రీరామనవమి రోజు తలంబ్రాలకు మేము అందరము, మా శిష్యులు, మేము అందరం, మా గురువులు కలిసి అందరం వస్తాము. సంతోషంగా ఈ కళ్యాణం మేము జరుపుకుంటున్నాం. కానీ ప్రభుత్వం మాత్రం మాకు ఎటువంటి ఏర్పాట్లు చేయటం లేదు.
అంటే ఈ కళ్యాణం
ఇటువంటి ఇబ్బందులు మళ్ళీ మళ్ళీ రాకుండా చూసుకుంటే మేము ఎంతో సంతోషంగా ఈ పండుగ జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది.
హర హర మహాదేవ్, జై శ్రీ మహాకాల్. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదేవిధంగా శివగణాదులకు, శివశక్తులకు అందరికీ శరణార్థి. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి వేములవాడ జ- రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాజన్న తలంబ్రాలు అనేటివి శ్రీరామనవమి ముందే రాజన్న కళ్యాణం జరుగుతుంది. తర్వాత శ్రీరామనవమి రోజు ఈ జోగినీలు కానీ, శివశక్తులు కానీ, ట్రాన్స్జెండర్స్ కానీ తలంబ్రాలు పోసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా హైదరాబాద్, నల్గొండ, దా- రకరకాల జిల్లాల నుంచి ట్రాన్స్జెండర్స్, జోగిని, శివశక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ అంగరంగ వైభవంగా రాజన్న కళ్యాణం జరుగుతుంది. రాజన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏది కోరుకుంటా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రా- వేములవాడ రాజన్న టెంపుల్ దక్షిణ కాశీగా విరాజిల్లుతుంది. అందరికీ రామ్ రామ్, జై శ్రీరామ్.
అందరికీ మొట్టమొదటి శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ గత పదిహేను సంవత్సరాల సంది మేము ఏటేట ఇక్కడ వస్తాము. మాకంటూ మాకంటూ ట్రాన్స్జెండర్స్ కి కళ్యాణ వైభోగం ఉండదు కాబట్టి ఇక్కడ తలవాలు పోసుకొని మేము కన్యాదానం ఆడి రంగరంగ వైభోగం వస్తాము. గత సంవత్సరం కంటే ఈ ఈ ఏట చాలా బాగుంది. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నా పేరు స్నేహ, నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము ప్రతి సంవత్సరం వస్తామండి. గత పది సంవత్సరాల నుండి వస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కానీ మాకు చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. చాలా బాగా చాలా బాగా చేశారు. చాలా thanks అండి.
నా నా పేరు సుచిత్ర అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఆ, ఇగో మేమందరం కూడా వచ్చాము. ప్రతి సంవత్సరం వచ్చి కాదు, ప్రతి సంవత్సరం వస్తాము. చాలా ఆనందంగా ఇక్కడ మా- చేసుకుంటాము మా కళ్యాణం. సీతారాముల కళ్యాణం అప్పుడే మాకు కూడా మేము తలవాలు పోసుకొని మేము కళ్యాణం అయినట్టు మేము కూడా ఫీలింగ్ అవుతాము. అది పసుపు కొమ్మలు కట్టుకొని తా- చేసుకొని బాగా జీలకర్ర బెల్లం పెట్టుకొని అందరం చాలా హ్యాపీగా ఉంటాము. హ్యాపీగా అక్కడ బోనాలు, రేపు బోనాలు తీస్తాము. ఇవాళ కళ్యాణం అయిన తర్వాత రేపు బోనాలు తీస్తాము. బోనాలు అప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇక్కడ ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ కళ్యాణం అప్పుడు కూడా మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మాట్లాడతాం.